ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల ఆటో యూనియన్ సభ్యుల సమావేశం మంగళవారం శివాలయ ప్రాంగణంలో జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు దేవుడు శ్రీను మాట్లాడుతూ పోలవరం ఎమ్మెల్యే సిర్రి బాలరాజుపై తప్పుడు ఆరోపణలు చేయటం సరికాదని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి అనుదినం ఎంతో కృషి చేస్తున్న ఎమ్మెల్యేపై తప్పుడు కథనాలు రాయటాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి గుల్లా రాజేష్, కోశాధికారి దాసరి యేసు, సభ్యులు లక్ష్మీపతి, మేకల శ్రీను, పొన్నమనేని పుల్లారావు, వీరంకి సత్యనారాయణ, గాజుల రామారావు, నెర్సు వెంకటేశ్వరరావు, దేవరాజు, పింకే రామకృష్ణ తదితర 70 మంది సభ్యులు పాల్గొన్నారు.
జగదాంబ ఆటో యూనియన్ ప్రెసిడెంట్ దేవుడు సీన్ నేనండి. మన ఎమ్మెల్యే గారి మీద వచ్చిన ఆరోపణలు మేము ఖండిస్తున్నాం. ఆ ఎమ్మెల్యే గారికి ఏ ఆపద వచ్చినా మేము అందుబాటులో ఉంటాం. ఎమ్మెల్యే గారికి మేము ఎప్పుడు సహకరిస్తాం. మాకు మంచి వ్యక్తి అండి. ఏ విషయం వెళ్ళి అడిగినా మాకు వెంటనే స్పందిస్తున్నారు. కూటమి తరపున మేము ఆ ఎమ్మెల్యేగా ఉన్న మన సిర్రి బాలరాజు గారికి మేము ఎప్పుడు అండగా ఉంటాం.
పోలవరం ఎమ్మెల్యే గారు సిర్రి బాలరాజు గారు నియోజకవర్గాన్ని కూటమిలో ఎంతో అభివృద్ధి పనులు చేస్తున్నారు. అటువంటి వారి మీద ఇలాంటి చిన్న చిన్న ఆరోపణలందరినీ కూడా మేము ఆటో యూనియన్ తరఫున ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు వారి దగ్గరికి వెళ్తే ఏ పని అంటే చేసి పెడుతున్నారు. కనుక ఈ కార్యక్రమంలో మేమందరం కూడా కూటమి తరఫున సిర్రి బాలరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఎమ్మెల్యే గారు సపోర్ట్.
సిర్రి బాలరాజు గారికి ఎప్పుడు కూడా మేమందరం కూడా సపోర్ట్గా ఉంటాం. వారు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఎవరైనా వారి దగ్గరికి వచ్చి ఏదైనా సలహా అడుగుతుంటే వెంటనే స్పందించి ఆ కార్యక్రమంలో ముందు ముందుకు వస్తున్నారు. అటువంటి వారి మీద ఈ అపరాధాలు వచ్చినందుకు మేము కూడా చాలా బాధపడుతూ వీటిని ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.